నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించి మండల ప్రత్యేక అధికారి రామన్ రావు సామాజిక తనిఖీ పదిహేనవ విడత ప్రజావేదిక నిర్వహించారు. ఉపాధి హామీలో జరిగిన అవకతవకలపై వివరాలు సేకరించారు. మార్దండ గ్రామంలో ఓ అంధ వ్యక్తి పనిచేసినట్లు పదివేల మూడు వందల అరవై రూపాయలు నగదు చెల్లించిన విషయం వెలుగు చూసింది. రాంపూర్ ఫీల్డ్ అసిస్టెంట్ తన భార్య పనిచేయకున్నా డబ్బులు చెల్లించడం వంటి విషయాలు బహిర్గతమయ్యాయి. ఈ కార్యక్రమంలో డిసిసిబి డైరెక్టర్ సాయిరెడ్డి, చిన్న కొడప్కల్ సొసైటీ చైర్మన్ నాగిరెడ్డి, ఎంపీడీఓ కమలాకర్, ఏపీఓలు మహేష్, శివకుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శులు బలరాం, టెక్నికల్ అసిస్టెంట్ సతీష్, ఫీల్డ్ అసిస్టెంట్లు, సామాజిక తనిఖీ బృందం, ఉపాధి హామీ కూలీలు తదితరులు పాల్గొన్నారు.
లేని వ్యక్తి ఈ పేర్లు తొలగించండి అని దరఖాస్తు చేసుకోవడం జరిగింది సార్.
అర్పించారు వినిపిస్తారు. పిట్లం జీపీకి సంబంధించి పిట్లం జీపీకి సంబంధించి సెక్రటరీ మరియు టీఏ, ఫీల్డ్ అసిస్టెంట్స్ అందుబాటులో ఉండాలని కోరుచున్నాం.
నీ నీ జీపీల సెక్రటరీలు ఎవరు లేరు కదా?
లేరు సార్ సెక్రటరీ.
ఫోన్ చేసిండు ఇప్పుడే.